హాయ్ అండి, కాకరకాయ ఫ్రై చేసుకోవడానికైతే ఇట్లా పొడుగు పొడుగ్గా కోసుకోవాలి. కాకరకాయలు అయితే ఇట్లా కోసి పెట్టుకున్నా. ఈ రెండు ఉల్లిగడ్డలు కూడా పొడుగ్గా కోసుకోవాలి. ఈ రెండు పెద్ద పెద్ద ఉల్లిగడ్డలే పడతాయి. ఈ రెండు ఎల్లిగడ్డలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలి. మంచిగా గర్భాయలు తీసుకొని పెట్టుకుందాము. దీంట్లోనైతే పసుపు ఉప్పు వేసి కొంచెం సేపు నానబెట్టి కడుక్కుందాం. ఒక టీ స్పూన్ అంతా ఉప్పు వేస్తున్నా. కొంచెం పసుపు, పిల్ల వాటర్ పోసుకొని కాసేపు ఉంచుకొని తీసుకోవాలి. ఇది చాలా ఈజీగా అయిపోతుంది, కానీ చాలా రోజులు నిలువ ఉంటుంది. వారం పదిహేను రోజులు ఇంకెక్కువనే ఉంటుంది. కడిగి కట్ చేసినా కానీ ఇట్లా పసుపు ఉప్పు వేసుకొని అయితే కడుక్కోవాలి. కడుక్కొని కట్ చేసుకున్నా కానీ ఇట్లా పసుపు ఉప్పు వేసుకొని కట్ చేసుకొని కొంచెం ఆరనీయాలి. ఇవి ఆరేలోపు ఇవన్నీ ఇవి కట్ చేసుకుంటా, ఆ ఎల్లిగడ్డలు గర్భాయలు తీసుకుంటా, ఈ పనులన్నీ అయిపోయేలోపు ఇవైతే మంచిగా ఆరుతాయి. కొంచెం ఆరుతాయి, మంచిగా ఏం ఆరవు, కొంచెం ఆరుతాయి. ఈ ఫ్రై మనకు టమాటా చారు చేసుకున్నా లేదంటే పప్పు చారు చేసుకున్నా ఉట్టిగానైనా తినచ్చు. ఇంకా నేను ఇవి కట్ చేసుకున్నాక కర్రీ చేయడం మొదలు పెడతా. ఇదిగోండి, స్టవ్ పైన ఒక గిన్నె అయితే పెట్టుకోవాలి.
ఆయిల్ పోసుకున్నా, ఆయిల్ వేడెక్కాలి. ఇదైతే కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, మళ్ళీ నిలువ ఉంటుంది మనకు. వారం కాదు, పది రోజులు కాదు, నెల రోజులైనా నిలువ ఉంటుంది. నీళ్ళ చుక్క కలవదు కాబట్టి మొత్తం ఫ్రై. కొంచెం ఆయిల్ అయితే పడుతుంది. మనం ఇది అయిపోయిన తర్వాత తీసుకొని వాడుకోవచ్చు. ఆయిల్ వేడెక్కింది. ఈ ఉల్లిపాయలను పొడుగ్గా కట్ చేసుకున్నాం కదా మనం, ఈ ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. ఇట్లా పొడుగు పొడుగ్గా కట్ చేసుకోవాలి. మనం ఇది బిర్యానీలో వేసుకుంటాం కదా బరిష్టా, అట్లా కావాలి. ఎన్ని ఉల్లిగడ్డలు అనిపిస్తాయి కానీ లాస్ట్కి కొంచెమే అవుతాయి. ఇదిగోండి, ఇవి ఆరబెట్టుకున్నాం కదా, ఇంకా కొంచెం ఆరాలి. ఆరే వరకు ఇది చేసుకుందామని అయితే చేసుకుంటున్నాం. సో ఉప్పు అయితే వేసుకోవాలి కొంచెం, ఎందుకంటే తొందరగా గోలుతాయి కదా, అందుకు ఉప్పు వేసుకుంటున్నాం. కొంచెం పెద్ద మంటే పెట్టినా, మీడియం కూడా కాదు, కొంచెం పెద్దగానే పెట్టిన. మీడియం కంటే కొంచెం పెద్దగా, మరీ పెద్దగా కంటే మొత్తం హై కంటే కొంచెం తక్కువ.
మూత పెట్టి అట్లా ఏం వేయించుకోవద్దు, ఇవి ఇట్లనే వేగాలి, మూత ఏం పెట్టకూడదు. ఇవి మాడకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులే ఉంటుంది, మూడు నాలుగు నెలలు ఉంటుంది. బయట పెట్టుకుంటేనే నెల రోజులు ఉంటుంది అన్న అన్నప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇది కూడా పచ్చడి టైపే, మనకు కాకరకాయ పచ్చడి ఉంటుంది కదా, ఆ టైపే. మేమైతే ఇక్కడ ఫ్రై అంటాం, కాకరకాయ ఫ్రై అంటాము. నేను చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నప్పటి నుండి కూడా చేస్తారు మా ఇళ్ళల్లో. అంటే ఇష్టం ఉన్న వాళ్ళు తింటారు, లేదంటే లేదు, కానీ చేసి అయితే పెడతారు. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు దీన్ని. అప్పుడు చేసి పెడితే బాక్స్లల్లా రోజు కొంచెం పెట్టుకో పెట్టుకోబోతుండే. ఎందుకంటే వీళ్ళు తినకున్నా కానీ వాళ్ళ ఫ్రెండ్స్ అడుగుతుండేనంట. అందుకు ఇది అయితే కొంచెం ఇట్లా పెట్టుకొని పోతుండే. మనం పెరుగులా అంచుకు పెట్టుకోవచ్చు, లేదంటే పప్పు చారు చేసుకున్నప్పుడు పెట్టుకోవచ్చు అంచులా. మా పిల్లలు అయితే ఉట్టిగానే తింటారు. మా వాళ్ళు ఇష్టంగా తినే వాటిలల్లా ఇదొకటి. ఇద్దరు పిల్లలు కూడా చాలా మంచిగా తింటారు.
ఇట్లా వచ్చినాకనైతే మంట చిన్నగా చేసుకొని ఇంకా తీసేసుకోవాలి వీటిని. ఆయిల్ ఉన్నా ఏం కాదు, ఎందుకంటే మనం తినేటప్పుడు మంచిగా కలుపుకోవడానికి వస్తుంది ఆయిల్ ఉంటే. ఆయిల్ లేకపోతే ఏంటంటే మొత్తం పొడి పొడిగా అయ్యి కలుపుకోవడానికి రాదు. ఈ వేడికి ఇంకా కాసేపు ఇంకా కొంచెం కలర్ అయితే వస్తాయి. పిల్లలు హాస్టల్లో ఉన్నప్పుడు అయితే ఇది కరివేపాకు కారం కంపల్సరీ తీసుకుపోతుండే. వాళ్ళు ఏది పెట్టినా కానీ కొంచెం ఇది వేసుకో ఇది వేసుకొని తింటే మంచిగా అనిపిస్తుంది. పెరుగులనైనా వేసుకొని తినొచ్చు, లేదంటే నార్మల్గా ఉట్టిగా వేసుకొని తింటారు అన్నంలో. మా పిల్లలైతే ఇద్దరు పిల్లలు తీసుకుపోతుండే. ఇదిగోండి ఇట్లా అయితే ఫస్ట్ తీసిన ఏమో కొంచెం తెల్ల తెల్లగా ఉంటాయి, కొంచెం కలర్ వస్తాయి తర్వాత తీసినవి. ఇంకా ఇవి కొంచెం ఇట్లా ఇట్లా అయితే అనుకోవాలి, విడదీసుకున్నట్టు అనుకోవాలి. ఈ వేడి దగ్గరనే పెట్టాలి, మళ్ళీ చల్లారనివ్వద్దు వాటిని. ఇప్పుడు ఇవి కట్ చేసుకున్నాం కదా, ఇవి ఆరబెట్టుకున్నాం కదా, ఈ ఆరబెట్టుకున్న వాటిని అయితే కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒక్క సగం వేసుకొని మళ్ళీ తర్వాత సగం వేసుకుందాము. అవి కూడా ఈ ఉల్లిగడ్డలు లెక్కనే అవుతాయి. ఇవి కూడా కాకరకాయ కూడా ఉల్లిగడ్డలు లెక్కనే కావాలి. ఇంకా ఇవి ఇట్లా అయినాయి కదా, తీసుకోవాలి. ఇంకా తీసుకొని ఉల్లిగడ్డల వాటిలలోనే ఉల్లిగడ్డలలోనే వేసుకోవాలి. ఇప్పుడు వీటి మీద కొంచెం ఉప్పు అయితే చల్లుకోవాలి. వేడి మీదనే చల్లుకోవాలి. వేడి మీద చల్లుకున్నప్పుడే మనకు ఆ టేస్ట్ అన్నది బాగుంటుంది, చేదెక్కకుండా ఉంటాయి కూడా. ఇప్పుడు పెద్ద మంట పెట్టుకొని నూనె అయితే కొంచెం మళ్ళీ కాగనీయాలి. ఇదిగోండి ఇట్లా వేడయింది. ఇప్పుడు ఇవి ఈ ఇంకా మొత్తం వేస్తున్నా. చిన్న మంట మీద చేసుకుంటే ఇవి వేగవు, కొంచెం పెద్ద మంట మీదనే చేసుకోవాలి, అదైతే గుర్తుపెట్టుకోవాలి. ఇదిగోండి ఇవి గోలుడు అయిపోయింది. ఇంకా కొంచెం ఉండాలి, ఇంకా దగ్గరకు వచ్చినట్టే ఒక టూ మినిట్స్ అయితే అయిపోతుంది అంతే. అంతలోపు ఇగో ఈ ఎల్లిగడ్డలు తీసుకున్నాం కదా, రెండు ఎల్లిగడ్డలు. ఇలా కారం మనకు ఈ ఫ్రైలకు ఎంత కారం పడుతుందో అంత కారం అయితే వేసుకోవాలి. ఒక రెండు రెండున్నర టీ స్పూన్లు అయితే వేస్తున్నా నేను. ఈ జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకొని ఇది మిక్సీ పట్టుకోవాలి. దంచుకుంటే మంచిగా ఉంటుంది, కానీ ఇప్పుడు చిన్నగా ఉన్నది రోల్ అయితే ఇక దంచుకోలేను. ఇవి తీయాలి.
ఒక కిలో కాకరకాయలు తెచ్చి చేసుకుంటే మంచిగా అవుతాయి. ఇప్పుడు ఒక అరకిలో కాబట్టి కొంచెమే అవుతాయి. పిల్లలకు పెట్టినప్పుడు అయితే ఇక కిలో తెచ్చి చేస్తుండే అన్నట్టు. స్టవ్ అయితే చిన్నగా చేసుకోవాలి. అది దంచుకునే అది పట్టు మిక్సీ పట్టుకునే లోపు స్టవ్ చిన్నగా చేసుకోవాలి. ఇంత ఆయిల్ పట్టదు, లేదంటే లాస్ట్లో మనం ఇది ఇళ్ళనే పోసుకోవచ్చు తర్వాత. ఇప్పుడైతే కొంచెం తీస్తున్నా. నూనె వేడైంది కదా, స్టవ్ ఆన్లోనే ఉంది, కొంచెం చిన్నగా పెట్టుకున్నా అంతే, మొత్తం సిమ్లో పెట్టిన అంతే. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకోవాలి, మినపప్పు వేసుకోవాలి. ఈ మినపప్పు పంట కింద పడ్డప్పుడు చాలా బాగుంటుంది. మినపప్పు వేసుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. కానీ మర్చిపోయినట్టు అయింది, చాలా రోజులు అవుతుంది చెయ్యక, ఒక సంవత్సరం పైనే అవుతుంది ఇది చెయ్యక. ఇప్పుడు మీకు చూపిస్తే మీరు చేసుకుంటారు కదా. నిల్వ అయితే పెట్టుకోవచ్చండి, ఇది పచ్చడి టైపే, నిల్వ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మినపప్పు అయితే ఇక గోలాలి, మంచిగా గోలాలి, కలర్ మారాలి. కలర్ మారినప్పుడే మినపప్పు మనకు మంచిగా టేస్ట్ వస్తుంది. మినపప్పు అయితే కలర్ మారింది. ఇప్పుడు ఇట్లా పేస్ట్ చేసుకున్నాం కదా, జీలకర్ర, ఎల్లిగడ్డ, కారం, ఈ పేస్ట్ను దీంట్లో వేసుకోవాలి.
ఆయిల్ అయితే తక్కువ పోసి చేస్తే మాత్రం ఇదైతే కాదు. సిమ్లోనే పెట్టుకొని చేసుకుంటున్నా, చూసారా, గమనించండి. నీళ్ళ చుక్క అయితే తగలద్దు. ఇలా కూడా నీళ్ళు పోసుకొని ఏం చేసుకోలేదు. ఈ మిక్సీ కూడా ఆ వెల్లుల్లి పాయలు ఉన్నాయి కదా, ఆ ఎల్లిపాయలతోటే మనకు తేమ అన్నది వస్తుంది. అట్లనే వేడి కావాలి, అట్లనే మిక్సీ కావాలి మనకు ఈ కారంతో. ఈ కారానికి అయితే కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి, కారానికి సరిపడా. ఎందుకంటే వీటిలో వేసుకుంటాం కదా మనం, ఈ కారంలోనే వేస్తే అన్నిటికీ కలవనట్టు అనిపిస్తుంది. ఈ కారానికి సరిపడా వేసుకోవాలి. ఎందుకంటే నేను ఉప్పు వేసి పట్టిస్తే ఏం కాదు, కారపొడి ఉప్పేసి పట్టించుకుంటాం కదా, అట్లయితే ఉప్పు ఏం పెద్దగా పట్టదు. ఉప్పు వేయకుండా పట్టిస్తా కాబట్టి వేసుకోవాలి. ఇగో ఇంత నూనె కూడా పోసుకోవాలి. ఈ కారం మంచిగా గోలాలి. ఇంకా ఈ కారం అయితే గోలింది. ఇట్లా మొత్తం వీటిని అయితే ఇట్లా అన్నీ కలిసేటట్టు చేసుకోవాలి. దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు వేసుకొని ఈ కారాన్ని అంతా దీనికి పట్టియాలి. ఇంకా మనం ఈ ఫ్రై చేసుకున్న ఈ ఉల్లిగడ్డలు, మన కాకరకాయలు ఉన్నాయి కదా, ఈ కారాన్ని అంతా దీనికి పట్టియాలి.
ఇప్పుడు పట్టించినాం కదా, ఇంకా పెద్ద మంట పెట్టుకోవాలి. మంచిగా అక్కడక్కడ చిన్న చిన్న ఎల్లిపాయలు ఇట్లా ఉంటాయి, దంగని బాపతి ఉంటాయి కదా, అట్లా ఉంటాయి. ఇప్పుడు అడగంటకుంటా కొంచెం మళ్ళీ మీడియం మంట పెట్టుకోవాలి. మీడియం మంట పెట్టుకొని ఇదైతే మొత్తం కలుపు మంచిగా కలుపుకోవాలి. ఇది ఎంత అండి, నాలుగు రోజులల్లో అయిపోతుంది. పిల్లలు మంచిగా తిన్నరా, నాలుగు రోజులల్లో అయిపోతుంది.
మూడు.
స్మెల్ అయితే ఇల్లంతా వచ్చింది, మస్తు మంచిగా వస్తుంది ఇది. ఆహా, ఎల్లిగడ్డ, మనకి కారం, ఉల్లిపాయలు అన్నీ గోలినాయి కదా, మంచిగా వస్తుంది ఇదైతే. ఇంకా పచ్చడి టైంలో కాకుండా ఇవి ఇప్పుడు ఇప్పుడు చేసుకొని పెట్టుకుంటే మనకు ఇప్పుడు ఇవి నిలువు ఉంటాయి. మనం కర్రీ కొంచెం లేటుగా అట్లా లేదంటే ఏదన్నా చేసుకోకపోయినా చేతకాకపోయినా ఇగో ఇదైతే ఉంటుంది, చాలా బాగుంటుంది ఇదైతే. మీరైతే ఇట్లా చేసుకొని చూడండి. ఇంకా ఇవి అయిపోయింది. మూత అయితే పెట్టద్దు, ఇవాళ మొత్తం మూత పెట్టద్దు. మూత పెట్టకుండా ఉంచాలి. మూత పెడితే మెత్తబడుతుంది. ఇవి వేడి మీద మూత పెడితే మెత్తబడుతుంది. ఇట్లా మూత పెట్టకుండా ఉంచాలి. చూసారా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వస్తుంది. అన్నంలో కూడా కలుపుకొని తినొచ్చు. సరేనండి, ఉంటాను. ఇంత రిస్క్ తీసుకొని లైక్ చేస్తున్నా కదా, కొంచెం లైక్ అయితే చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కూడా పెట్టండి. మళ్ళీ రేపు మరో వంటకంతో మళ్ళీ కలుద్దాం. సరేనండి, ఉంటాను.